ఊరికి మొనగాడుగా మిమ్మల్ని సెలెక్ట్ చేయడానికి ఇంతమంది ఎస్ఎంఎస్లు పంపిస్తే ఏమో అనుకున్నా, మీరు నిజంగా మొనగాడే.
మీ నడకలో టీవీ ఉంది సార్. టీవీ అంటే మన టీవీ ఛానల్ కదా సార్. మీ నడకలో ఉందా తలం ఉంది సార్.
చొక్కల్లో చంద్రుడు లాంటి వారు సార్.
మీ మాటలో కిక్కుంది సార్.
ఆ గెటప్ లో నాయకుడు ఉన్నాడు సార్.
అంజీ, ఏం మాట్లాడుతున్నారా మీరు?
రెండు లక్షల యాభై వేల మంది ఎస్ఎంఎస్ల ద్వారా మిమ్మల్ని ఊరికి మొనగాళ్లా ఎన్నుకున్నారంటండి.
నన్నా? మనకు శత్రువులే గాని అభిమానులు ఎక్కడున్నారా?
అదే అన్నా నాకు అర్థం కావట్లేదు.
అవును సార్, మీకున్న ఇంతమంది ఫ్యాన్స్ లో ఒక్క ఫ్యాన్ ని మేము లక్కీ డ్రాలో సెలెక్ట్ చేశాం.
అభిమానులు ఉన్నారు సార్ మీకు.
ఆ ఫ్యాన్ తో మీరు హాఫ్ అన్ అవర్ గడిపితే సరిపోతుంది.
అది షూట్ చేస్తాం సార్. అది
గడపాల?
అవును సార్.
అవును సార్.
నేను ఎవరి దగ్గరికి రాను, నా దగ్గరికి ఎవడైనా రావాలి, అర్థమైందా?
బా, ఏం చెప్పారు సార్, టైట్ క్లోజ్ లో చెప్పారు.
Super, what wow
అందుకే సెలెక్ట్ అయ్యారు.
అందుకే సార్ మీరు ఊరికి మునగాడయ్యారు.
అయ్యయ్యో, అసలు మీ స్టైలే స్టైల్ సార్.
సార్ ఏమి చమత్కారం సార్, ఏమి పెర్ఫార్మెన్స్ sir, super sir, super.
ఆహాహా, మీ జెంటిల్మెన్ సార్, సూపర్ సార్. వా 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 వా.
ఒక్క క్లోజ్ సార్. అదే
అయినా ఇలాంటివి నాకు అంతగా ఇష్టం ఉండదు.
చెప్తాను అన్నా, ఒకసారి లోపలికి వస్తారా
Two minutes
sir, వెళ్ళండి వెళ్ళండి సార్, వెళ్ళండి.
అలాగే సార్. సార్
అది సార్, అది.
అలాగే అర్జెంట్ ఏమో.
అంజీ, ఏంట్రా మ్యాటరు?
అన్నా? అదృష్టం అభిమానుల రూపంలో నీ ఇంటికి వచ్చిందన్నా. నువ్వు గాని వాళ్ళ ఇంటికి వెళ్ళావనుకో, టీవీ ఛానల్ వాళ్ళు నీ ఫేస్ పెట్టి ఊదర కొట్టేస్తారు. Free publicity. రాజకీయాల్లోకి వెళ్ళడానికి ఇదే రైట్ టైం.
మనకెందుకురా,
కత్తులు వదిలేసి మైకులు పట్టుకొచ్చన్నా. నువ్వు సరదా పడ్డావు అనుకో, అసెంబ్లీలోనే గుద్దేయచ్చు.
మనకిప్పుడున్న దందా చాలరా.
ఏమి చాలన్నా, ఇక్కడుంటే ఉత్తి శంకరన్న. ఏమి చేసినా ఇల్లీగలు, అక్కడ చేస్తే లీగలు. టీవీలో స్క్రోలింగ్ వస్తుంది కానీ నీ మీద కేసులు ఉండవు అన్నా. ఒక్కసారి ఊహించుకో అన్నా, శంకరన్న బ్రాందీ షాప్, శంకరన్న యూనివర్సిటీ, శంకరన్న అనాథాశ్రమం. అంతెందుకన్నా, ఐపీఎల్ టీంలే ఉండవు. శంకరన్న చార్జెస్, డక్కన్ చార్జెస్, తొక్కలో చార్జెస్ ఏమి ఉండవు.
ఏమి ఉండవు, ఒకటే బ్రాండ్ శంకర్ అన్న, బజాజ్, టాటా, శంకర్ అన్న.
ఒక్కసారి ఆలోచించన్నా. కరెక్ట్ అన్నా. శంకరన్న, శంకరన్న
గెటప్ బాగుందా?
సూపర్ శంకరన్న అదుర్స్.
ఒప్పుకున్నానని చెప్పు.
రండి అన్నా, రండి, చంపేద్దాం రండి. మీ అందరి కోరిక తీరింది. శంకరన్న okay అన్నాడు అన్నా.
wow wow, sir ఒప్పేసుకున్నారు. ఇంకెందుకు ఆలస్యం, సార్కి మేకప్.
ఓయ్, ఊరికి మొనగాడు మా శంకరన్న.
ఓహో
వీళ్ళు మామూలు కాదన్నా.
ఓహో,
ఈ ఫాలోయింగ్ చూస్తే నువ్వు మినిస్టర్ అయిపోతావు అన్నా. అన్నా నన్ను పీగా పెట్టుకో అన్నా.
చూద్దాంలే. ఇదేనా బ్రాండ్?
శంకరన్న బ్రాండ్. చూడండి అయ్యా, నాకు అర్థం కావట్లేదన్నా.
Sir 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 చూసారా సార్?
ఏమై? అయ్యో,
జరుగు.
ఈ పిచ్చి అభిమానం ఏంటన్నా? ఓయ్ అన్నా, ఈ ఫోటోలు చూసావా? ఇల్లంతా ఫోటోలతో నింపారు. ఇలాంటి ఫోటోలు మన ఇంట్లో కూడా లేవు.
నిజమేరా? ఏంట్రా ఇది?
అన్న ఆ ఫోటో చూడు.
ఇన్ని ఫోటోలా?
శంకరన్న శంకరన్న జిందాబాద్, శంకరన్న జిందాబాద్, శంకరన్న జిందాబాద్, శంకరన్న జిందాబాద్. ఈ బుర్ర తక్కువ వాళ్ళందరూ నీ అభిమానులు అయ్యారేంటన్నా?
నీళ్ళు నీళ్ళు నీళ్ళు.
అరే మంచి అరే మంచి మంచి మీ అభిమానం అన్నం నేనే వస్తా, నేనే వస్తా.
జిందాబాద్ శంకరన్న జిందాబాద్. ఇందులో ఇందులో అర్రా డీటెయిల్స్ లా ఉంటది.
నాయి తాగనా, నాయి తాగనా,
నా మైక్ ఎక్కడ సార్?
పిచ్చి నీళ్ళేనా ఇంకెవరన్నా చూడు.
ఇదిగో సార్ మైక్ ఎక్కడ సార్?
తాగట్లే అన్న, నేను తాగుతానన్నా.
నా మైక్ ఎక్కడ సార్?
నాయి తాగ, నాయి తాగ. జిందాబాద్ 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 జిందాబాద్.
శంకరన్న
వెళ్దాం పద.
మా లక్కీ డ్రాలో గెలిచిన మీ అభిమాని ఇంటికి స్వాగతం, సుస్వాగతం.
సుస్వాగతం సార్.
మీకు కొన్ని లక్షల ఎస్ఎంఎస్లు వచ్చాయి.
స్వాగతం.
లక్షల కొద్ది ఎస్ఎంఎస్లు పంపిన వాళ్ళందరిలో డ్రా ద్వారా ఒక్కరే లక్కీ విన్నర్ అయ్యారు.
ఉండవయ్యా,
వాళ్ళు నన్ అదర్ దాన్ తప్పుకోండి.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
మిస్టర్ సంతోష్.
ఏయ్, దగ్గరికి రాకు, దూరం.
నువ్వు అక్కడే ఉండు అయ్యా, అక్కడే ఉండు.
ఏయ్, గొడ్డలు పడాయి.
Sorry sorry sir.
ఏమి చేసుకోవద్దు.
లేదండి,
చేతులు కోసుకోవడాలు, పైనుంచి దూకడాలు, కిరోసిన్ పోసుకోవడాలు ఇలాంటివేమి.
అవి లేదన్నా.
I love you. నీకోసం ఏమైనా చేస్తాను. నిన్నెవరైనా ఏమైనా అంటే చంపేస్తాను.
అన్నోయ్ ప్రెస్
thank you అన్నా, thank you అన్నా.
సార్ మైక్ కింద ఉంది sir.
What a sense of humour.
What a sense of humour. Clap clap.
అమ్మా, బ్రాండ్ తగిలయ్యా, బ్లాడర్ పగిలిపోయేలా ఉంది.
చెప్పండి.
బ్లాడరా వెళ్ళిపోదాం అన్న. ఉండండి అయ్యా.
అప్పుడే వచ్చి అప్పుడే వెళ్ళిపోతారా? రే ఫనీ పట్టుకోరా.
ఓయ్ అరగంట కాదు గంట ఉంటాడయ్యా. నువ్వు మా ఇంటికి వచ్చి మాట్లాడవయ్యా. ఒప్పుకో అన్నా, వీళ్ళు వదిలేటట్లేరు.
అయితే నేను మీ ఇంటికి రావచ్చా?
బాబు, ఈ ఇంటి తలుపులు నీ కోసం ఎప్పుడు తెరిచే ఉంటాయి.
అయితే మీరు నా కోసం ఏమైనా చేస్తారా?
ఒప్పేసుకో అన్నా, లేకపోతే బ్లాడర్ పగిలిపోతాయి. ఓయ్ అన్న నీ కోసం ఏదైనా చేస్తాడు.
మైక్ ఇక్కడ.
Thank you అన్నా, thank you అన్నా.
తప్పదన్నా, ముందు ఇక్కడి నుంచి బయటపడాలి.
Super sir super.
అలాగే.
మీ ఫ్యానే కదా, ఒప్పుకోండి సార్.
ఆ మాటేనండి, ఒప్పేసుకున్నాడు, వదలండి అయ్యా.
అయితే తొందరగా వెళ్ళానా?
అటువైపు అటువైపు నడండి, జాగ్రత్త జాగ్రత్త.
అన్నయ్య.
నువ్వెంట్రా ఇక్కడ?
అన్న ఫ్యాన్స్.
ఎందుకొచ్చావు?
అక్కడ ఉండలేకపోయినన్నయ్య.
ఏ
అభిమానిగా అన్నను చూశాను, మాట్లాడాను. బ్యాలెన్స్ ఒకటి మిగిలిపోయింది.
ఏంటో అది?
అన్న వేట కొడవలతో వేటాడుతుంటే ఆ డిస్కవరీ ఛానల్లో చూసినట్టు చూడాలని.
ఓ పులిని చూడాలనుకోవడంలో తప్పులేదు, కానీ కలిసి బతకాలనుకోకూడదు.
బోన్లో పులిని చూసి బోర్ కొట్టేసింది, రిస్క్ చేస్తానన్నయ్య.
పబ్లిసిటీ కోసం వీడింటికెళ్తే పర్సనల్ గా తీసుకొని వచ్చాడేంట్రా?
మీ బ్లాడర్ పగిలిపోద్దని రమ్మన్నాం.
మీరు మనసులో ఏమనుకుంటున్నారో నాకు అర్థమైపోయింది అన్నయ్య. అదే ఇక్కడ ఉండిపోమనే కదా. Thanks అన్నయ్య.
చూసుకో.
అలాగే అన్న, నేను చూసుకుంటా అన్న.
అన్నయ్య thanks అన్నయ్య. అన్నయ్య చాలు అన్నయ్య చాలు.
మళ్ళీ ఏంటి?
ఇక చూసుకో తక్కిట తదిమి.
నీ వాయిస్ లో ఏదో తేడా సౌండ్ వినపడుతుంది బాబాయ్.
నువ్వు చాలా ఇంటెలిజెంట్ అన్నయ్య, బాగా క్యాచ్ చేసావు. నీకు మంచి ఫ్యూచర్ ఉంది. ఉంటా.
ఓహో, ఈ అటకారం ఎక్కువైంది రోయ్. నేను ఉప్పేస్తానుగా, చూపిస్తానా?
వల్లి వల్లి ఇక్కడ ఉందేంటి? ఓయ్,
ఇప్పుడే వచ్చాడు, అప్పుడే అన్న ఫిగర్కి లైన్ వేస్తున్నాడు. అంజిగా వీడికిచ్చాయి. ఏంటి బాబాయ్ టచ్చర్లాడుతున్నావు? నీ రూమ్ అక్కడా, నువ్వు ఇక్కడ, ఏంటి మ్యాటర్?
అబే చల్లగాలి కోసం.
అచ్చా, చల్లగాలి కోసమా పిల్లగాలి కోసమా?
పిల్ల ఇక్కడెక్కడుందన్నా?
అంజిగాడి దగ్గరే లాంగ్ జంప్ ట్రయింగా కుప్పి గంతులు కూడా వేయలేవు. అన్నయ్య నిన్ను ఈ ఏరియాలో చూశాడనుకో, నీ బొంకల్లోంచి మూలుగులు పీల్చేస్తాడు.
అంత రెస్ట్రిక్టెడ్ ఏరియానా?
Highly restricted area.
తెలియకొచ్చానులే అన్నయ్య.
అమ్మాయిని చూడగానే స్టేడియం లైట్ లాగా నీ కళ్ళలో వెలుగు చూశాను.
నువ్వు చాలా క్లెవర్ అన్నయ్య.
అందుకే అన్నయ్యకి మనం రైట్ హ్యాండ్.
ఇంతకీ ఇంత కవర్ చేస్తున్నావు, ఈ ఇంటికి ఏమైనా శాటిలైటా?
నోమా, అన్నయ్య లైఫ్ కి టార్చ్ లైట్.
అయితే ఆర్పేసి పడుకోవచ్చు కదన్నయ్య.
నేను ఆర్పటం కాదు, నువ్వు ఆరిపోకుండా చూసుకో. ఫ్లాష్ బ్యాక్ తెలియక ఇలా చెలరేగిపోతున్నావు.
ఫ్లాష్ బ్యాక్
ఉందే, నువ్వు నన్ను అన్నయ్య అన్న పాపానికి మా అన్నయ్య చేతిలో నువ్వు అయిపోకుండా ఉండడానికి ఒక ఫ్లాష్ బ్యాక్ చెప్తాను విను.
అంజీ ఫాస్ట్
అన్నా ఒక్కరా ఇప్పుడు చూడన్నా సంపెతను.
అంజీ బండాపు.
అన్నా
ఏయ్ ఆపమంటుంటే
అన్నా వద్దన్నా, పబ్లిక్ ప్లేస్ అన్నా, నా మాటిను.
ఏ కొంచెం పక్క జరుగు, హెల్ప్ చేస్తా.
No thanks.
అందమైన అమ్మాయిలు వద్దన్నా హెల్ప్ చేయడం నాకు అలవాటు.
దానికి వేరే వాళ్ళు ఉంటారు.
వాళ్ళ సంగతి నేను తర్వాత చూస్తా గానీ ముందు నీ సంగతి చూద్దాం పదా.
వదులు. You stupid!
నన్ను కొడతావా?
ఏయ్, వదులు.
ఆ?
అన్నా. అన్నా అన్నా.